Desember 18, 19, 20వ తారీఖుల్లో vruchika rashivariki తెలియకుండా వారి వెనుక ఏం జరుగుతుందో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే Desember 18, 19, 20వ తారీఖుల్లో vruchika rashivariki వారికే తెలియకుండా వారి వెనుక ఏం జరుగుతుంది, అలానే vruchika
Shri Varahi అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలా vruchika రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్టాలు అనేవి సాధారణంగా చిన్న చిన్న కష్టాలు అయితే ఉండవు. ఎందుకంటే మనకి కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. కొంతమందికి చిన్న కష్టాలు, మరికొంతమందికి పెద్ద కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ ఈ vruchika రాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా వీరి ఓపికను పరీక్షించే కష్టాలే ఉంటాయి. అంటే ముఖ్యంగా అప్పుల బాధలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎంతగా సేవ్ చేయాలి అన్నా, ఎంతగా డబ్బుని కూడబెట్టాలి అన్నా, ఎంతగా డబ్బుని అసలు వేస్ట్ చేయకుండా ఉండాలి అన్నా, అలానే ఇలా వీరి జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా వీరు ధైర్యంగా ఉంటారు. కానీ వీరు ఎంత ఓపికతో ఉన్నా, ఎంత అంటే పరీక్షిస్తూ ఉన్నప్పటికీ ఆ పరీక్షను వీరు తట్టుకొని ముందుకు వెళుతూ ఉన్నా సరే, కానీ వారికి అయినా సరే ఇంకా తట్టుకోలేని కష్టాలు వస్తాయి. కొన్నిసార్లు వీరు అనుకుంటారు, కష్టాలన్నీ మాకేనా, మాకే అప్పుల సమస్యలు, మాకే ఆర్థిక సమస్యలు, మాకే ఈ బాధలు, మాకే ఈ సమస్యలు అని అనుకుంటూ ఉంటారు. అలానే వారి జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలానే వారి జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించినా కానీ వీరు ధైర్యాన్ని కోల్పోరు. అంటే ఏదో ఒకరోజు మాకు మంచి రోజులు వస్తాయి, ఏదో ఒకరోజు మేము మంచిగా ఎదిగిపోతాము, మా జీవితంలో నుండి కష్టాలు అనేవి కూడా తొలగిపోతాయి, అలానే మేము బాగుంటాము, బాగుపడతాము అనేటటువంటి ఒక నమ్మకం అయితే వీరిలో ఎల్లవేళలా ఉంటుంది. ఆ నమ్మకాన్ని, ఆ ధైర్యాన్ని మాత్రం వీరు కోల్పోరు. అది ఎప్పటికీ కూడా వీరికి మేలు చేస్తుంది అనే చెప్పుకోవాలి. అలానే వీరు జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా ఒక ధైర్యవంతమైనటువంటి వ్యక్తులుగా ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరి ధైర్యాన్ని చూసి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సైడ్ అయిపోవాల్సిందే, అంత ధైర్యంగా ఉంటారు. అంటే కొంతమంది వీరంటే నచ్చని వారు కావచ్చు, వీరంటే గిట్టని వారు కావచ్చు, వీరిని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని, వీరి ధైర్యాన్ని కోల్పోవాలి అని ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల కూడా వీరు చాలా వరకు బాధపడుతూనే ఉంటారు. వీరికి ఎటువంటి సమస్యలు వచ్చినా సరే కానీ వీరు మాత్రం ధైర్యాన్ని కోల్పోరు. అదే వీరి యొక్క ఎదుగుదలకి కారణం. ఈరోజు ఒక మంచి పొజిషన్లోనే ఉండవచ్చు vruchika రాశివారు. కానీ చాలాసార్లు ఎంతోమంది నమ్మించి మోసం చేయటం కావచ్చు, అలానే మన అనుకున్న వ్యక్తులే మన ముందు మంచిగా మాట్లాడి ఎదుటి వ్యక్తుల ముందు ఏదో ఒక రకంగా మనల్ని చెడు చేయటం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మన జీవితంలో నుండి ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ ఎదుర్కొని ముందడుగు వేస్తూ ఉంటాము. అలానే vruchika రాశి వారు కూడా వారి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ముందడుగు అనేది వేస్తూనే ఉంటారు. అంతేకాదు, వీరు జీవితంలో వేసే ప్రతి అడుగు కూడా తడబడకుండా వేస్తూ ఉంటారు. ఎన్నో ఫెయిల్యూర్స్ని చూసి, ఎన్నో అవమానాలను చూసి, ఎన్నో భరించలేని బాధలను సైతం చూసి ముందడుగు అనేది వేస్తూ ఉంటారు. వీరి జీవితం అనేది అద్భుతంగా మారిపోయి వీరికి ఉండే కష్ట నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వీరు జీవితంలో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వీరు అనుకున్నది మాత్రం సాధించకుండా వదిలివేయరు. అలాంటి ఒక గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఒక ధైర్యాన్ని కలిగి ఉంటారు vruchika రాశివారు. వీరు జీవితంలో నుండి ఎన్నో రకాల సమస్యలను దాటుకొని ఒక ముందడుగు వేసి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రజెంట్ అయితే ఎన్ని కష్టాలు ఉన్నా సరే, అలానే ఎన్ని సమస్యలు ఉన్నా సరే కానీ వీరు మాత్రం ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కొని ధైర్యంగా నిలబడతారు. ముఖ్యంగా వీరికి కుటుంబంలో కూడా చాలా వరకు బాధలు అనేవి ఉంటాయి. వీరి కుటుంబంలో ఎంతో అంటే మంది వీరిని బాధ పెట్టడం, వీరు ఎంత మంచి పని చేసినా వీరి మంచితనాన్ని గుర్తించలేకపోవటం, ఇలా అనేక రకాలుగా కూడా వీరిని బాధ పెడుతూ ఉంటారు. అయినా సరే వీరు ఎన్ని విధాలుగా బాధ పెట్టినా వీరు మాత్రం ధైర్యంగా ముందుకు వెళతారు. వీరి ధైర్యమే వీరిని కాపాడుతుంది. అప్పుల బాధలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని బాధపడతారు. అంటే ఎంతగా డబ్బుని సేవ్ చేయాలి అని చూసినా, ఎంతగా డబ్బు అనేది మనం ఎప్పుడు ఖర్చు పెట్టకూడదు, డబ్బు అనేది సేవ్ చేస్తూనే ఉండాలి అని ఎంతగా వీరు అనుకున్నా సరే కానీ వీరికి మాత్రం ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోనే తొలగిపోవు. ఆర్థికంగా ఏదో ఒక సమస్య అనేది వచ్చి పడుతూనే ఉంటుంది. ఇలా ఆర్థిక సమస్య వల్ల ఈ vruchika రాశి వారికి ఇలా ఎన్ని సమస్యలు ఎదురైనా సరే కానీ ధైర్యంగా ఉంటారు. అలానే వీరి ధైర్యాన్ని కోల్పోరు. ఈ ధైర్యాన్ని కోల్పోకుండా ఉండేటటువంటిదే వీరి జీవితంలో నుండి ఎన్నో సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే ఎదురైనప్పటికీ వాటిని ఖచ్చితంగా కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి శక్తిని కలిగి ఉంటారు. అలానే వీరు జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి సమస్యను అయితే కలిగి ఉంటారు. ఇక ఈ సమస్య అనేది ఎలా తొలగించుకోవాలి అనేటటువంటి క్రమంలో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచన నుండే ఒక మంచి ఆలోచన అనేది పుడుతుంది. ఆ తెలివైనటువంటి ఆలోచన వల్ల వీరు జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా వెళతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి సమస్యలు అయినా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఇదివరకు వీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉండవచ్చు. అంటే ఈ 1, 2 అని మనం చెప్పలేము. అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొని ఉండవచ్చు. కానీ ఇక వీరు ఇకపై నుండి ఈ సమస్యల నుండి బయటపడబోతూ ఉన్నారు. ఆ సమస్యలు అనేవి ఇక వీరికి తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా తొలగిపోయి వీరికి అదృష్టం అనేది రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరి జీవితంలో నుండి ఎలాంటి సమస్య అయినా సరే తొలగిపోయి వీరికి వ్యాపారంలో కావచ్చు, అన్నింటిలో కూడా అభివృద్ధి అనేది జరిగే అవకాశం ఉంటుంది. కనుక vruchika రాశి వారికి రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా Desember 18, 19, 20వ తారీఖుల్లో ఏదో ఒక శుభవార్త వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొంతమందికి శుభవార్త ఉంటుంది, మరికొంతమందికి అశుభవార్త కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క వార్త అనేది ఉంటుంది. అయినప్పటికీ వీరి జీవితంలో మాత్రం దేన్నైనా సరే అద్భుతంగా ఛాలెంజ్గా తీసుకొని ఎదుగుతూ ఉంటారు.
వీరి ఎదుగుదల అనేది చాలా అద్భుతంగా సాగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా వీరు ఏదైనా సరే సాధించి తీరాలి అనేటటువంటి తపనని ఇంకాస్త పెంచుకోవాలి. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ ఎదుర్కొనే ధైర్యం ఎలా ఉందో అలానే మంచైనా చెడైనా సరే తీసుకునేటటువంటి ధైర్యాన్ని కూడా కలిగి ఉండాలి. అంతేకాదు వీరి ధైర్య సాహసాలు అనేవి ఖచ్చితంగా మంచి చెడు రెండూ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితం అయితే ఉంటుంది. ఈ ఒకే రాశిలో జన్మించిన వ్యక్తులకి అయినప్పటికీ ఒకే విధంగా ఫలితం అయితే ఉండదు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఫలితం ఉంటుంది. తెలుసుకున్నారు కదా Desember 18, 19, 20వ తారీఖుల్లో vruchika రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.